వడ్లు ఉన్నాయనుకో, వడ్లుంటే అట్లా అట్లా ఎత్తుకొని రావాలన్నమాట. పని మనం చేసుకోవాలి, మన ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి మనమే.
ఉన్న ఊర్లో ఏదైనా చిన్న పని చూసుకొని మనకు నచ్చినట్టు మన కుటుంబంతో 4 రోజులు బతికితే చాలు మామ.
మనకు నచ్చింది కూడా చేయాలి, మనం చేసుకోవాలి ఎప్పటికైనా.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే.
ప్యూర్ తాటికల్లు తాగితే క్యాన్సర్ రాని రాదు. ఆంధ్ర ప్రాంతంలో కొద్ది కొంత.
నాకు చినిగి స్టార్ట్ అవుతుంది.
ఎన్ని బాధలున్న కన్నీళ్ళెన్నొచ్చినా కలి మరిసిండు.
Hey guys, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ఇంటికి వచ్చిన కదా, మా పొలంలో డ్రమ్ సీడ్ గుంజుతున్నాం అన్నమాట. ఇలా నేను ఫుల్ బ్లాగ్ ఇద్దామని అనుకుంటున్నా. ఇదే డ్రమ్ సీడ్ గుంజేది, దీన్ని పట్టుకొని ఇట్లా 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 అని రావాలి పొలంలో. గాయస్, ఇప్పుడైతే మేము బావి కాడికి వచ్చినామన్నమాట. ఇది మా బాయ్ అందరికి వచ్చినామన్నమాట. మా నాన్న, ఇదంతా మా పొలం అన్నమాట. మా బర్రెలు, మా అన్న నేనే గుంజేది ఇవాళ డ్రమ్ సీడ్. నేను చూపిస్తా మీకు. వడ్లు పోసుకున్నాక ఇట్లా ఎత్తుకొని పోవాలి, వడ్లు కింద పోకుండా. మనము పొలంలోకి పోయినాక ఆడ పెట్టి గుంజుకొని పోవాలి. ఇక బరువు ఏమి ఉండదు, అలకగానే ఉంటుంది. కాకపోతే గుంజేటప్పుడు మస్తు బరువు అనిపిస్తుంది. స్టార్ట్ చేస్తున్నా అన్నమాట. ఇక అట్లనే గుంజుకుంటూ పోవాలి. చిన్నగా పోవాలి. మళ్ళీ వస్తున్నప్పుడు ఎట్లా రావాలో నేను అడిగి పోయి చూపిస్తాను మీకు. ఇట్లా కడకు రాగానే అట్లా ఒకసారి ఎత్తేసి ఇట్లా కొంచెం చిన్న అట్లా అన్నాక ఇట్లా అటు పక్కకు పట్టుకొని పోయి మనం ఇంతకుముందు ఏదైతే లైన్లో వచ్చినామో అటు సైడ్ లైన్లో దాంట్లో పెట్టి మళ్ళీ ఇటు సైడ్ రావాలి. మనం ఇటు సైడ్ వచ్చి మళ్ళీ సేమ్ ఇప్పుడు లెక్కనే ఈ లైన్ చూసుకోవాలి మనం. ఇంతకుముందు టైర్ ఎల్లు వచ్చిందో అలా టైర్ పెట్టాలి. సేమ్ ఇక అలానే పోవాలి. అయితే మనము మన బావి కాడైనా ఏడైనా సరే ఏదైనా పని ఉంటే మా నాన్న ఫోన్ చేస్తాడు, నేను వచ్చేస్తా. వచ్చి పని చేసుకొని పని అయిపోయినాక వెళ్ళిపోతా. ఫస్ట్ మనకు మెయిన్ పని. ఏ జాబ్ ఏముంది, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. మన పని మనం చేసుకోవాలి, మన ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి మనమే.
ఉన్న ఊర్లో ఏదైనా చిన్న పని చూసుకొని మనకు నచ్చినట్టు మన కుటుంబంతో 4 రోజులు బతికితే చాలు మామ.
కాబట్టి మన పని మనం ఎప్పటికీ చేసుకుంటూ ఉండాలి, మనకు నచ్చింది కూడా చేయాలి.
ఇది వడ్లు అన్నమాట. ఇవి మనము ఇప్పుడు ఆ డ్రమ్ సీడ్ దాంట్లో వడ్లు పోసినాం కదా ఇంతకుముందు, మా నాన్న పోసిండు. అటు అక్కడ పెడతా. ఇంతసేపు డ్రమ్ ఇలా ఏం పోవచ్చు. ఆహా, ఆ వరం ఎక్కుతా. అయితే మన డ్రమ్ సీడ్ గుంజే దాంట్లో వడ్లు అయిపోతుంటే దీంట్లో ఒక లోటు ఉంటుంది. ఈ వడ్లు అయిపోయినప్పుడు చూసుకొని పోయాలి దాంట్లో. మావాడు గుంజుతూనే ఉండు. అమ్మా ఒక రూపాయి వరకు చైన్ వస్తుంది. ఉసుకే అది ఇది చాలా మోసలైంది ఇంతసేపు దాకా. సీడ్ గుంజుతున్నప్పుడు గడ్డి మొలవకుండా మా నాన్న మందు చల్లుతుండు. మనము డ్రమ్ సీడ్ గుంజే ముందు ఏదైనా మడిలల్లా నీళ్ళు ఎక్కువ ఉన్నాయనుకో తీసేయాలి ఇట్లా. ఎందుకనంటే ఇప్పుడు మనం డ్రమ్ సీడ్ గుంజుతాం కరెక్టే. డ్రమ్ సీడ్ గుంజుతున్నప్పుడు ఏమవుతుంది అని అంటే వడ్లు అనేది కింద పడి మీదికి లేస్తాయి, నీళ్ళ మీద కొట్టుకొని పోతాయి. మనం డ్రమ్ సీడ్ గుంజింది లాభం లేకుండా అవుతుంది. అందుకనే కొన్ని నీళ్ళు కూడా ఉంచుకోవద్దు, తీసేయాలి. ఇలా చాలా నీళ్ళు ఉన్నాయని ఇప్పుడే నేను నీళ్ళు కూడా తీసేసిన, గండి తెంపిన వేరే మా పెద్ద వాళ్ళ పొలంలోకి పోతున్నాయి నీళ్ళు. నీళ్ళు కూడా ఎక్కువ ఉంచుకోవద్దు. వ్యవసాయం నేర్చుకుంటాను నేను కూడా. మన భూమి మనం చేసుకోవాలి ఎప్పటికైనా.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే.
అందుకని నేను ఇప్పటి నుంచే నేర్చుకుంటున్నా అన్నీ, ఏదేంది ఎట్లా ఏమి అంటే ఏది ఎట్లా చేయాలి ఏంది అని ఇప్పుడే నేర్చుకుంటాను అన్నమాట నేను. మా వంతు ఒక మడి అయిపోదానికి వచ్చింది. తర్వాత ఆ మడి మనమే అన్నమాట. అటు సైడ్ నేనే డ్రమ్ సైడ్ గుంజేది, ఒక మడి మా అన్న, ఒక మడి నేను. నీళ్ళు పోవాలని మా నాన్న ఇట్లా అది తీస్తుండు అన్నమాట, చేస్తుండు నీళ్ళు పోనీకి. నీళ్ళు ఎక్కువ ఉండొద్దు ఎప్పుడైనా. మనకు మా అన్న కళ్ళు పోసిండంట. మా నాన్న నేను ఇంటికి వచ్చినా అని కళ్ళు చెప్పిండు మన కోసం. పోయి కళ్ళు అవుదాం. మనయే చెట్లు, ఇది మాదే అంతా, ఇది చిలక మాది, ఆ పొలము మాదే, తాటి చెట్లు మాయే. మనకు రెగ్యులర్గా కళ్ళు పోస్తాడు మా అన్న. ఇక రోజు మా డాడీ తాగుతాడు, ఈరోజు నేను తాగుతున్నా. మా అమ్మకి ఇట్లా ఆడ పత్తి గింజలు పెడతారు. మీ అందరం ఏదో ఒక పని చేసుకొని బతికేటోళ్ళం, ఎప్పటికీ పని చేసుకుంటా ఉంటాం.
నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా నీ తర.
ఇవే మన చెట్లు. ఓ ఆ చెట్టు కళ్ళు అవుతుంది ఇప్పుడు.
ఇది మన చెట్టే అనుకో, మనదే ఇదంతా పొలం. పత్తి పెట్టినాం అన్నమాట. ఇలా కొన్ని చచ్చిపోయినాయి, కొన్ని మంచిగానే ఉన్నాయి. మనకు కళ్ళు వచ్చేసి ఓ ఇక్కడ మొదట్లో ఒక చెట్టు దీని కింద కమ్మ కింద పెడతాడు ఎప్పుడు. అగ్గో కళ్ళు మనదే, తాగుదాం, తాగి ఊగుదాం. ఫస్ట్ ఎప్పుడైనా కొంచెం కింద పోతా, తర్వాత తాగుతా. మంచిగా తీయగా ఉంది.
ప్యూర్ తాటికల్లు తాగితే క్యాన్సర్ రాని రాదు. ఆంధ్ర ప్రాంతంలో కొద్దిమే కొంత.
చలో గాయస్, ఇప్పుడు మనమే గుంజుతున్నాం అన్నమాట డ్రమ్ సీడ్. అవతల గిర్ర అవతల లైన్లో రావాలి. ఇట్లా చిన్న నిమ్మలంగా గుంజుకుంటూ పోవాలి.
ఎండనక వాననక చలి అనక నేల మట్టిని నమ్మిండు.
మా అన్నని కొంచెంసేపు కూసోమని చెప్పిన, కూసోమని నేను గుంజుతున్నా.
రేయనక పగలనక రాత్రనక కష్టజీవిగా నిలిసిండు.
ఎప్పుడైనా సరే డ్రమ్ సీడ్లా వడ్లు ఉన్నాయనుకో, వడ్లుంటే అట్లా అట్లా ఎత్తుకొని రావాలన్నమాట. ఎందుకనంటే గుంజుకొని పోతే వడ్లన్నీ కింద పోతే ఖరాబ్ అవుతాయి అన్నమాట. ఓ ఆ పెద్ద మళ్ళీ నీళ్ళు ఉన్నాయి, నీళ్ళుంటే వడ్లన్నీ కొట్టుకోబోతున్నాయి అని ఇక్కడ ఒక చిన్న మాడి ఉండే, ఆ చిన్న మళ్ళీ గుంజుదానికి పోతున్నాం. ఇలా మొత్తం నాకు చినిగి స్టార్ట్ అవుతుంది.
ఎన్ని బాధలున్న కన్నీళ్ళెన్నొచ్చినా కలి మరిసిండు.
పని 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 ఇలా మొత్తం అయిపోగొట్టుకొని రేపు పొద్దున 4 గంటల బస్సు ఎక్కి హైదరాబాద్ పోవాలి. ఇక
కొండకోనే నీకు అండదండైనది పరదేశపు పసివాడా.
ఇలా మొత్తం కంప్లీట్ చేసుకొని పోతా పని. ఎవరికైనా డ్రమ్ సీడ్ కావాలని అంటే చెప్పండి, పంపిస్తా నేను. తక్కువలా గంటకు ఎకరానికి 600 రూపాయలు తక్కువ. మళ్ళీ ఆయనకు ఫుడ్ పెట్టాలి. ఒక బీరు <laughs> ఒక బీరు ఫుడ్ 600 అంటే ఎకరానికి. ఎవరికైనా కావాలంటే చెప్పండి, పంపిస్తా. డ్రమ్ సీడ్లో వడ్లు అయిపోగానే వడ్లు ఇప్పుడు మనం ఒక్కొక్క దాంట్లో ఎన్నెన్ని పోస్తామని లెక్క పెట్టుకోవాలి. అన్నిట్లలో సమానంగా పోయాలి. ఎందుకనంటే కొన్నిట్లా మిగులుతాయి, కొన్నిట్లా అయిపోతాయి కాబట్టి మళ్ళీ అన్నీ ఒకసారి పోసుకోవచ్చు. అట్లా పోసుకోవాలి, కింద పోకుండా పోసుకోవాలి, లెక్క పెట్టుకోవాలి ఎన్ని పోసినామో డబ్బాల. పోసుకున్నాక మళ్ళీ టైట్గా మూత పెట్టాలి. మూత పెట్టకపోతే కింద పోతాయి. టైట్గా మూత పెట్టాలి, మంచిగా చిన్నగా పోవాలి, చిన్నగా రావాలి, తొందర అయిపోగొట్టుకోవాలి పని. ఒకప్పుడు మా ప్రవీణ్ అన్న, నేను, మా అన్న బాయికాడికి వచ్చి ఈ కొబ్బరికాయలు ఉన్నాయా, కొబ్బరికాయలు గుయ్యికట్టతో కొట్టుకొని మంచిగా మన కొట్టం కాడికి పోయి స్క్రూ డ్రైవర్ తోటి తీసుకొని మంచిగా తాగేటోళ్ళం. ఇప్పుడు వాళ్ళు ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా. ఇది నాలుగో మడి, ఇంకొక మూడు మళ్ళు ఉన్నాయి, ఒక రెండు చిన్నవి ఉన్నాయి, అదొకటి పెద్దది. కథం ఈ మూడు అయిపోతే అయిపోయినట్టే. మా నాన్న ఆడ నీళ్ళు ఉన్నాయని గుంజుతుండు, నీళ్ళు ఉంచుకోవద్దు. ఏమైనా డ్రమ్ సీడ్ గుంజలేని కాడ ఉంటే అట్లా చల్లుకోవాలి, ఎందుకంటే ఆడ మనం గుంజలేం కదా, మళ్ళీ మలువవు. మనం అట్లా చల్లుకోవాలి. ఇంతసేపు మా అన్న ఏం చేసిండనంటే డ్రమ్ సీడ్లా అవి పోసిండు, పోసినాక మూత టైట్ చేయాలి, మొత్తం కింద పోయినాయి. కొంచెం అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది, అప్పుడప్పుడు చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి, చూసుకుంటే అయిపోతుంది. ఓ ఆడ కొన్ని ఆడ కొన్ని మరిన్ని పోయినాయి. ఇప్పుడు వాటిని ఏం చేయలేము, ఇక అన్నీ ఉంచుకొని కుప్పలు ఎక్కువ మలుస్తాయి. మళ్ళీ పోయి మూతను కడగాలి, కడిగి మళ్ళీ పోసి మళ్ళీ ఎప్పుడన్నా మూత టైట్గా పెట్టుకోవాలి. ఏం కాదు, ఒకసారి తెలిస్తేనే ఇంకోసారి జాగ్రత్త పడతాం. ఏదైనా సరే, ఏదైనా కాదు ఏదైనా సరే ఒకసారి అనుభవం అయితేనే ఇంకోసారి జాగ్రత్త ఉంటాం. మన పని అయితే అయిపోయింది, ఇక కడుగుతున్నాం. దాన్ని కడిగి మంచిగా ఇంటికి తీసుకుపోయి ఎవరిది అది ఎవరిదో వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది. ఇక మా అన్న మంచిగా ఆట ఆడుతుండు దాంతో, చిన్నప్పుడు ఆడుకునేటట్టు ఆడుకుంటుండు. ఇక కడిగి నేను కూడా పోతున్నా, వీడియో తీస్తున్నాను బయట ఉన్నా, నేను కూడా పోయి కడిగి అది ఎవరిదో వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది. ఇంకో నెక్స్ట్ వీడియో తోటి కలుస్తా, బాయ్.